హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన డిఐవై వచ్చేసి వాల్ డెకోర్ అండి. అందరింట్లోని కూడా వేస్ట్ బాక్సెస్ ఉంటాయి కదండి, దాంతోనే ఇలా వాల్ డెకోర్ చేశానండి. మన వీడియో ఎవరైతే చూస్తున్నారో అందరూ కూడా చిన్న లైక్ ఇచ్చి ఎలా ఉందో డిఐవై కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మనం టూ ఆపోజిట్ సైడ్స్ తీసుకోవాలి. టూ ఆపోజిట్ సైడ్స్ తీసుకుని దానిపైన బర్డ్ డయాగ్రామ్ డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకుని నీట్గా షేప్ అవుట్ వచ్చేలా కట్ చేసుకోవాలండి. ఇలాగే టూ ఈక్వల్ బర్డ్స్ కింద కట్ చేసుకోవాలండి. టూ తీసుకుని బర్డ్స్ తర్వాత మనం ఇల్లు కింద గీసుకోవాలండి. ఇల్లు కోసం మనం ఫస్ట్ స్క్వేర్ గీసుకుంటున్నామండి. స్క్వేర్ ఫోర్ సైడ్స్ కూడా ఫోర్ ఫోర్ సెంటీమీటర్స్ తీసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం ట్రయాంగిల్ తీసుకోవాలండి. ట్రయాంగిల్ మిడిల్కి రావాలంటే మనం ఇందాక స్క్వేర్ తీసుకున్నాం కదా, స్క్వేర్ని డివైడ్ చేసుకుంటే అండి మిడిల్కి మనం త్రీ త్రీ ఇంచెస్కి ట్రయాంగిల్ డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే ట్రయాంగిల్ అండి ఫైవ్ తీసుకోవాలి అండి. ఫైవ్ ట్రయాంగిల్స్ అంటే ఫైవ్ హౌసెస్ తీసుకోవాలండి. ఫైవ్ హౌసెస్ తీసుకుని నీట్గా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మనం ట్రయాంగిల్ ఉంది కదండి, ట్రయాంగిల్ పైన మనం డీ షేప్లో డ్రా చేసుకోవాలండి. అలాగే స్క్వేర్ షేప్లో బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని ఇప్పుడు మనం అన్నీ కూడా అలాగే డ్రా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేనైతే బర్డ్కి గోల్డ్ కలర్ మొత్తం అంతా కూడా పెయింట్ చేస్తున్నానండి. బ్రష్ ఫోర్ ఫోర్ తీసుకున్నానండి, నెంబర్ బ్రష్. ఇలా మొత్తం అంతా కూడా ఏ టు జెడ్ టోటల్ అంతా కూడా అలాగా గోల్డ్ కలర్తో గోల్డ్ కోట్ చేసేసుకోవాలండి. తర్వాత మనం టూ ఇంచ్ బ్రష్ ఉంటుంది కదండి, నేనైతే బ్లాక్ కలర్ తీసుకున్నాను హైలైట్ చేయడానికి. ఇలా చిన్న డాట్లా పెట్టాలండి కన్ను కింద. తర్వాత ముక్కు షార్ప్గా కనిపించడం కోసమని ఇలాగ నేను షార్ప్గా కట్ చేసుకున్నాను కదండి ఇందాక, దానికి ఇలాగా షేడ్ అవుట్ చేశానండి. ఇలా వింగ్స్ కిందేమో యూ షేప్లో ఇచ్చి డెకోర్ చేయాలి అండి. తర్వాత ఇలా మనం వెనకాల ఫెదర్ కూడా సరిగ్గా కనిపించట్లేదు అని ఇలా షేప్ అవుట్ చేసి కాళ్ళకు కూడా ఇలాగే చేయాలండి. అలాగే రెండింటికి బర్డ్స్ రెండు కూడా అలాగే సేమ్ యాజిటీస్గా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఇందాక మనం హౌస్ డ్రా చేసుకున్నాం కదండి, దానికి మొత్తం అంతా కూడా ఇందాక మనం ప్యారెట్ తీసుకున్నట్టు అలా తీసుకోకూడదండి. మొత్తం డీ షేప్ బాక్స్ షేప్ వదిలేసి సైడ్స్ అంతా కూడా అలా డ్రా చేసుకుని డీ షేప్కి బాక్స్ షేప్కి ఏమో మధ్యలో హైలైట్ చేయడం కోసం బ్లాక్ ఇందాక టూ ఇంచ్ బ్రష్ తీసుకున్నాం కదండి, దాంతోనే మొత్తం అంతా కూడా డ్రా చేసుకోవాలండి. అలా ఫైవ్ కూడా ఇలాగే డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకుని అన్నీ కూడా ఆరించుకుని పక్కన పెట్టుకుని అన్నీ కూడా చూసారు కదండి. తర్వాత మనం ఒక పేపర్ తీసుకోవాలండి, A four sheet colour sheet తీసుకుని ఇలాగ గాజు ఎంత ఉందో మనకి ఆ షేప్ ఎంత వస్తుందో అంతలా ఫోల్డింగ్ చేసుకోవాలి. నాకైతే త్రీ ఫోల్డింగ్స్ అయినాయండి. కానీ అది కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. కానీ నాకైతే అలాగా గాజుతో తీసుకున్నాను కానీ అండి నాకైతే సగం ఫోల్డింగ్ వస్తుందని మయంకి ఫోల్డ్ చేసేసానండి నేను. ఇలా గాజుతో రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకుని మొత్తం అంతా ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఒకవేళ ఇలా రావట్లేదు అని అనుకుంటే కనుక అప్పుడు మనం సింగిల్ సింగిల్ సర్కిల్ అని తీసుకోవచ్చండి. ఇలా మొత్తం మనం నైన్ సర్కిల్స్ తీసుకోవాలండి. తీసుకుని ఇలా కట్ చేసుకున్న వీటిని ఇలా కోన్ షేప్లో తీసుకుని గమ్తో అటాచ్ చేసి మొత్తం నైన్ కోన్స్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందాక మనం చెప్పాను కదండి మనకి యూజ్ అవుతుంది పేపర్ అని చెప్పేసి, ఇలాగా వన్ వన్ సెంటీమీటర్ కాడికి మొత్తం ఫోర్ తీసుకోవాలండి. అలాగే ఫోర్ సెంటీమీటర్స్ వన్ వన్ కాడికి ఫోర్ లైన్స్ తీసుకోవాలండి. తీసుకుని నీట్గా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకుని సిలిండ్రికల్ షేప్లో మొత్తం రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకుని ఎడ్జ్న కొద్దిగా గమ్ అటాచ్ అప్లై చేయాలండి. అప్లై చేసి స్టిక్ చేసుకోవాలండి. చూసారు కదా సిలిండ్రికల్ షేప్లో ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ సిలిండ్రికల్ షేప్స్ మొత్తం ఫోర్ కలర్స్ తీసుకున్నానండి నేను. ఇంకో వీడియో ఇలా ఫోర్ తీసుకుని ఏమేమి కలర్స్ అంటే ఇందాక మనం కట్ చేసుకున్న పేపర్ ఉంది కదండి, అది పర్పుల్ ఒకటి, రెడ్ ఒకటి, బ్లూ ఒకటి, ఇలా మొత్తం ఫోర్ ఫోర్ కాడికి త్రీ ఫోర్ ట్వెల్వ్ అండి. మొత్తం అలా ట్వెల్వ్ తీసుకున్నానండి. ట్వెల్వ్ తీసుకుని సిలిండర్స్ అన్నీ కూడా పక్కన పెట్టి ఆరించుకున్నానండి. ఇప్పుడు మన అందరింట్లోని కూడా గోల్డ్ కలర్ బండిలు ఉంటుంది కదండి, దారం బండి, అది కూడా తీసుకోవాలండి. అందరింట్లో కూడా ఇలా వైర్ ఉంటుంది కదండి. ఒకవేళ అందరింట్లో లేకపోతే కనుక ఎలక్ట్రికల్ షాప్లోకి వెళ్ళినా దొరుకుద్ది అండి. ఈ వైర్ తీసుకుని ఇందాక మనం కట్ చేసుకున్నాం కదండి పేపరు, ఆ టూ సైడ్స్ కూడా ఇందాక మనం వన్ వన్ సెంటీమీటర్ తీసుకున్నాం అలాగే తీసుకుని అటాచ్ చేసుకుని ఇలా మొత్తం రోల్ చేయాలండి. హాఫ్ మూన్ షేప్లో రావాలి అండి. ఇలా బండిలు ఇందాక చెప్పాను కదండి బండిలు, ఇలా బండిలు తీసుకుని మూడు మూడు వరుసలుగా తీసుకోవాలి అండి. మూడు వరుసలు తీసుకుని కట్ చేసుకోవాలండి. ఫస్ట్ సుతమానం కొద్దిగా ఇలాగ నలపాలండి, ఎందుకంటే మరి లోపలికి కోన్ షేప్ లోపలికి వెళ్ళాలి కదండి, అందుకని చెప్పి ఇలాగ పెట్టి తర్వాత మనం అక్కడ గమ్తో అటాచ్ చేయాలి అండి. గమ్తో అటాచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కింద మనం తీసుకుంటే కొంచెం ఎక్స్ట్రాగా అప్పుడు మనం కింద పట్టుకుని పైన ఇలాగా అటాచ్ చేయడానికి ఉంటుంది అండి. తర్వాత ఇందాక మనం సిలిండ్రికల్ షేప్స్ తీసుకున్నాం కదండి, ఇలా ఒకవేళ మీకు అదే కలర్ కాకపోతే వేరే కలర్ అయినా సరే వేసుకోవచ్చండి లుక్ కోసం. ఇలా మొత్తం మూడు కూడా ఇందాక మనం తీసుకున్న వాటికి కూడా ఎక్కించుకోవాలి. అలాగే నైన్ కోన్స్కి కూడా ఇలాగే మనం ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఇందాక కోన్కి ఎలాగైతే దారం ఎక్కించామో అలాగే ఎక్కించాలండి. అన్నీ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం అన్నీ కూడా అలా అటాచ్ చేసుకోవాలండి. హౌస్కి కూడా అలాగేనండి, కోన్కి ఇలాగ అటాచ్ చేసుకుని చూసారు కదండి, పైన మనం బర్డ్స్ కూడా అటాచ్ చేసుకున్నామండి. ఇది మన వాల్ డెకోర్ అండి. అందరూ కూడా ఇలాగే చేసుకోవచ్చు. అలాగే మర్చిపోకుండా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్.